Hi friends, welcome to mama Allagadda. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటే ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వచ్చంటే సబ్స్క్రైబ్, లైక్, కామెంట్. మా రాజుగారు మన అలా ఎందుకు అడుగుతుంది, ఎవరైనా కొత్త వాళ్ళు అడుగుతుంటారు. మీకు తెలుసో తెలుసో రాజుగారు అయితే కన్నా కాలం వెళ్ళిపోయినాడు ఫ్రెండ్స్, దాదాపు సంవత్సరం అవుతుంది. అందుకే ఈ మధ్య కానరాకుండా అన్నాడు. మొత్తానికి ఏంటంటే కదా, నాకు నచ్చినట్టు అదే అంటారు కదా, తల్లికి నచ్చినట్టు బిడ్డ ఎప్పటికే నడుచుకోవాలని. కానీ మా అమ్మ ఏంటంటే నాకు నచ్చినట్టు మా అమ్మ నడుచుకుంటుంటుంది. ఒక్క మాట చెప్పిన, అమ్మ నాకు నల్ల చీర కావాలి మా అని అంటే మచ్చుగా ఉన్నాయి నల్ల చీరలు. కానీ ఎందుకో మళ్ళీ ఆ పిచ్చి అనేది కుదరదు ఫ్రెండ్స్. ఆ చీరలు పాత పడిపోయినా ఈ చీర కావాలని అడిగినాను, తక్కువ తెచ్చేసింది. ఆమెకేం బుద్ధి పుట్టిందో
నిజం ఫ్రెండ్స్, నిజం. మా అత్త గురించి చెప్పాలంటే కనుక చాలా గ్రేట్. మా అత్త గురించి చెప్పాలంటే మా అత్త గురించి ఎందుకు చెప్పాలంటే ఇప్పుడు చెప్పాల్సిన టైం వచ్చింది కాబట్టి చెప్తాను నేను.
ఉండించేపుంటే అట్ట మాట్లాడతావు.
ఈ విషయంలో మీరు నగాకండి, ఏమనకాకండి. నల్ల చీర తెమ్మంటే నల్ల చీర తెచ్చింది, నల్ల కాటుక తెమ్మంటే నల్ల కాటుక తెచ్చింది, నల్ల చిలక తెమ్మంటే నల్ల చిలక తెచ్చింది, నల్లటి మొగిని కూడా ఇచ్చింది ఫ్రెండ్స్ మొత్తానికి.
ఒక్క విషయం దేవుడు నాకు ఎత్తదా
ఏ అది కూడా చెప్పు, నల్లటి మొగిని కూడా ఇచ్చింది. మంచి అసలు.
గుర్తెట్టది. అవు బాగానే గుర్తు చేసినావు. దేవుడు చూడండి ఫ్రెండ్స్, పిల్లప్పటి నుంచి చాలా ఇష్టం నలుపు అంటే, అందుకు నాకు నల్లటి మోగింది, నల్లటి డ్రెస్సులే వచ్చేసంటే. మొత్తానికి అయితే ఫ్రెండ్స్, చాలా రోజుల షాపింగ్ కూడా తీయక తీయాల తీద్దాం అనుకుంటే అమ్మ చీర తెచ్చింది మొన్న. అప్పుడెప్పుడో రాఖీ పండక్కి రాఖీ కట్టినాను కదా తమ్మునికి, నాకేమి ఇవ్వాల ముగ్గురు అక్క చెల్లెలకి ఇచ్చినానని చెప్పేసి నాకు ఈ చీర తెచ్చింది. నేను ఎప్పుడు అడిగినా మా అమ్మను ఏది అడిగినా అంటే బ్లాక్లోనే అడుగుతాను.
ఏదైనా నేను బ్లాక్లోనే అడుగుతా, అన్ని బ్లాక్లోనే తెచ్చిచ్చాది.
ఆమె
నీ బ్లాక్ పాడగాను
మొగిని కూడా బ్లాక్లోనే తెచ్చింది.
అయిపోయింది నేనా. ఓకే, పని వచ్చింది.
మహేంద్ర
అదిగో వాళ్ళ తమ్ముడు కూడా బ్లాక్ వేస్తాడు, వాళ్ళ బండి కూడా బ్లాకే.
ఎక్కడా అది
చేయాలన్నమాట చూసి టూ ప్లేసా
మామూలు
ఓకే కదా.
ఏం ఫ్రెండ్స్, ఏ సా బండి ఇంటి దగ్గర ఉంది కాబట్టి ఇంటి దగ్గర ఉన్న ఊరుకొచ్చాది, సార్ దగ్గర ఉన్న ఊరుకొచ్చాది. మనకు వచ్చేసి లక్షల లక్షలు కోట్లు కోట్లు మనకు ఆదాయం లేదు కదా, ఏదో పది పదహైదు రూపాయలు మనం పోగొట్టుకోకూడదు కదా. ఇదిగో నేను షాప్ కాడికి రెడీ అయిపోయినా, లైట్ ఆఫ్ చేసిన, లైటింగ్ తక్కువ ఉందే.
ఏం చేస్తున్నావు ఏం చేయడం కూడా అర్థం కానుందే.
షాప్ కాడికి ఫోన్లు వచ్చాయి.
మొత్తానికి షాపింగ్ వీడియో ఇది అయిపోయింది, వర్కింగ్ వీడియో ఇది అయిపోయింది. దసడు మా పాప కూడా నల్ల డ్రెస్ వేసుకుంది. అంతా నల్ల అయిపోద్ది, అంతా నలిపే, అంతా బ్లాకే. రే రే పడుతుంది జాగ్రత్త ఎక్కుతున్నావు.
ఈ చీర ఎప్పుడు కట్టుకున్నా అంతే కదా, కుదిరితే గానా
పుట్టినరోజుకు
అదే అదే అదే
నా నోట్లో మాట కానీ
పుట్టినరోజుకు
అన్న పుట్టినరోజుకు
రేపు రెండో తారీఖు అయితే కానీ నా కొడుకు పెద్ద కొడుకు పుట్టినరోజు ఉందబ్బా.
మీరందరూ మీ పనులు మానుకొని వచ్చేసేయండి, అంతే కదా.
ఈ పూతలు కూడా నలిపి తెలుపే.
అన్నీ ఒకటే కానీ ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి ఎదగైనా రెండో తారీఖు పుట్టినరోజు ఉంది.
ఓకే,
అందరు నా కొడుకుని ఆశీర్వదిస్తారు అనుకుంటూ ఈరోజు చెప్తున్నాను. ఇంకా ఆ రోజు అయితే కానీ చీర కట్టుకోవాలి. నల్ల జాకెట్లు లేవని చెప్పేసి మా ఆయనకు కోపం వస్తుంటారు.
నాకేం కోపం లేబ్బా. అయ్యో ఏ నలుపు అంటే ఇది బాగుంది, నల్లటి ఎంటికలు లేకుంటే బాధపడతాం, కనుపాప నల్లగా లేకుంటే బాధపడతాం.
నలుపు నలుపు అంటున్నా కదా జాకెట్లు. ఒక విషయం తెలుసా ఫ్రెండ్స్,
ఇన్ని నల్లగా ఇప్పుడు
నీళ్ళు
నాకైతే కానీ అప్పుడు బ్లాక్ అంటే అంత
నీళ్ళు
అప్పుడు ఎప్పుడో బాగా కొనుక్కుంటాను ఫ్రెండ్స్. కానీ పెళ్ళైనాక నలుపు అంటే మాకు ఇష్టంలే, నల్లవి కట్టకూడదు, అచ్చువాటు రాదని నన్ను దాదాపు మూడేళ్ళు నాలుగేళ్ళు నల్ల చీర కట్టకూడదు
ఎవరో చెప్పినారులే ఫ్రెండ్స్, అది అంటే నలుపు అంటే ఇష్టం లేదంటే నేనేం చేసిన అంటే నలుపు అంటే ఇష్టం లేదన్నారు కాబట్టి అయ్యప్పమాల వేసినాం. అయ్యప్పమాల వేసినాం అంటే ఇంక నలుపు నలుపు మీద కొంచెం డిపెండ్ అయినా బాగుంటుంది మాకు అని చెప్పేసి.
ఫస్ట్లో నన్ను కట్టేసినారు ఫ్రెండ్స్, కట్టుకోవద్దు నల్ల చీర తీసుకోవద్దని. అసలు నాకు పెళ్లి చూపులకు వచ్చాక మా ఆయన నన్ను నల్ల డ్రెస్సులే చూసిద్దాం.
నల్లటి బండి కూడా వచ్చింది లే, మంచి అసలు. ఓకే, మొత్తానికి అయితే ఇప్పటికి వీడియో ఇదబ్బా.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కానీ ఈరోజు
సరే, మన వీడియోలో కొంచెం బాగా ఇంకా ఇప్పుడు చేయండి కొద్దిగా ఫాలో ఫాలో ఏదో ఒకటి చేయండి బాగా, ఏదో మొత్తానికి అయితే అయినా సన్న వాళ్ళ వీడియోలు ఏం చూసారులే ఫ్రెండ్స్, మా షాపింగ్ ఏముంటుంది కానీ. ఓకే.
పెడతా. బాయ్.
బాయ్.